హాయ్ అండి, ఈరోజు బ్యాచిలర్స్ చాలా సింపుల్గా చేసుకునే కర్రీ అండి. టైం అయితే వేస్ట్ అవ్వదు. పదిహేను నిమిషాల్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మనకి కావాల్సింది ఒక సొరకాయ తీసుకుందాము. సొరకాయని ఇలా బాగా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకుందాము. సొరకాయ ముక్కల్ని ఇందులో తీసుకోండి. ఈ సొరకాయ బజ్జీలోకి మీకు ఇష్టమైతే పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ పచ్చిమిరపకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు నచ్చినట్లయితే పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి, పెసరపప్పుని యాడ్ చేసుకోండి. అంటే ఇది వేసవి కాలం కాబట్టి ఎండల్లో మనకి కడుపులో బాగా చల్లగా ఉండాలంటే పెసరపప్పుని వాడుకోండి. టేస్ట్ చాలా బాగుండాలంటే కందిపప్పుని వాడుకోండి. కానీ ఈ రెండింటిని నేను యాడ్ చేసుకోవటం లేదండి. పెసరపప్పు కందిపప్పుని నేను ఓన్లీ సొరకాయ బజ్జి మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇవన్నీ యాడ్ చేసుకోవాలంటే పచ్చిమిరపకాయ, పెసరపప్పు, కందిపప్పుని మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ విధంగా ఒక రెండు టమోటాలు, ఆనియన్స్, కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చిని వాడటం లేదండి, నేను ఎండుమిర్చిని వాడుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఏడు ప పచ్చిమిరపకాయలని వాడటం లేదు, నేను ఎండుమిర్చిని వేసుకున్నాను. ఒక ఏడు ఎండుమిర్చిని వేసుకున్నాను. అలాగే ఒక ఐదు తెల్లబాయల్ని తీసుకున్నాను. కొద్దిగా చింతపండు, ఒక రెండు టమోటాలు, ఒక ఆనియన్. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు. ఇందులో సొరకాయలో వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటర్ని ఎక్కువ అవసరం లేదు. ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని వీటిల్ని మెత్తగా ఉడికించుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకుందాము. సొరకాయని ఈ విధంగా బాగా పప్పు గుత్తితో ఇలా ఎనిపేసుకోవాలి. మరీ మెత్తగా అయితే ఎనుపుకోవద్దు, అలా కచాపచాగా పప్పు గుత్తితో ఎనిపేసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి.
ఇప్పుడు మనం ఇలా ఊరబెట్టుకున్న ఉప్పు మిరపకాయలు మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఈ సొరకాయ బజ్జీకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి సన్న మంట మీద ఈ ఉప్పు మిరపకాయల్ని వేపుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ ఉప్పు మిరపకాయలు నంచుకుంటూ మనము అన్నాన్ని బాగా తినేసి ఇచ్చండి, అంత బాగుంటాయి ఉప్పు మిరపకాయలు. ఇప్పుడు ఇలా వేపుకొని ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పుని తీసుకోండి. ఇవి బాగా చిటపట వేగనివ్వాలి. ఇప్పుడు ఇలా వేగినాక కొంచెం కరివేపాకు, ఆనియన్ ఆనియన్ని మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు కొంచెం ఇంగువని యాడ్ చేసుకోండి, స్మెల్ బాగుంటుంది. చూడండి, ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మెదిపి పెట్టుకున్న సొరకాయ ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతేనండి. ఈ వేసవిలో మనకి ఎండకి మనకి కడుపులో చల్లగా ఉండేదానికి నోరూరించే చల్లటి సొరకాయ బజ్జీ తయారీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉంటుంది. తింటూ ఉంటే ఇంకా తినాలి అనే అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, బాయ్.